హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఒక ముఖ్య విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దీనికి సంబంధించి ఏంటంటే, మా నాన్నకు సంబంధించి రక్త సంబంధాల గురించి, రక్త సంబంధం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ప్రేమాభిమానాలు ఉంటాయి అనేది అలా నాకు చాలా సంతోషంగా అనిపించింది. మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మా నాన్న వాళ్ళు అక్కలు ముగ్గురు అని చెప్పాను కదా, ఆమె కోసం మేము వరంగల్కి వచ్చి స్థిరపడ్డాము. మా పెద్ద మేనత్త కోసం చాలా ఇబ్బందులు పడ్డాడు. అక్క చెల్లెళ్ళకి, వాళ్ళ పిల్లలకి తను చాలా చక్కగా చూసుకున్నాడు. సరే, మా వరకు వచ్చేసరికి తన ఆరోగ్యం బాగాలేక అని చెప్పాను కదా. ఈ రోజైతే మా పెద్ద మేనత్త వాళ్ళ చిన్న కొడుకు నాకు ఫోన్ చేసిండు. ఎట్లున్నావురా అంటే, అన్నయ్య పెళ్ళిళ్ళ నన్ను చూడలేదంట, నేను వచ్చినా కానీ నాకు కూడా తను కనపడలేదు. సరే, నేను స్టేజ్ మీదనే ఉన్నా అవపడలేదు అని అన్న ఒక మాట, కానీ తను ఒక్క మాట అన్నాడు. అమ్మ బాగుందా అని అడిగాడు. మా అమ్మ కూడా ఆరోగ్యం బాగాలేక రాలేదు పెళ్ళికి. సరే అనేసి అందరం బాగానే ఉన్నాను. కానీ నువ్వు ఎప్పుడైనా వరంగల్కి వచ్చినా నాకు ఫోన్ చేసి నేను వచ్చి తీసుకెళ్తానంటే చాలా, అసలు తను తీసుకుపోయినా పర్వాలేదు కానీ చాలా సంతోషం. ఎందుకంటే మనిషికి కావాల్సింది ఒకరింటికి పోయి తినడం కాదు, ప్రేమాభిమానాలు ఉండాలి. మనుషుల మధ్యలో ప్రేమాభిమానాలు ఉండాలి. వాళ్ళ ఇంటికి పోయి తినడానికో ఉండడానికో కాదు. ఎందుకంటే మేము మా నాన్న అన్ని విధాల తిండి పెట్టి మాకు పెంచిన, ఎవరింటికి పోయి తినాలనేది అయితే మాకు లేదు. మా నాన్న దగ్గర తప్ప. మా నాన్న ఊరికే అన్నీ చేసుకోరని అన్నీ తెచ్చిపెట్టి అన్ని విధాలా మేము తిన్నాం కాబట్టి ఈరోజు మాకు తిండి మీద కాదు, మాకు కావాల్సింది మేము మనశ్శాంతిగా సంతోషంగా బతకాలనేది మేము కోరుకుంటాం. ఎదుటి వాళ్ళది మాకు కావాలనేది మేము ఎప్పుడు అనుకోలేదు. మా నాన్న కూడా అట్లా పెంచలేదు. నాకైతే ఎందుకు సంతోషం అనిపించిందంటే, నువ్వు అవపడలేదే, అమ్మ అవపడలేదు, నాకు ఆడ ఉండబుద్ధి కాలేదంటే నాకు చాలా బాధ అనిపించింది. మాకు ఎప్పుడైనా అందరూ ఒకటే, మేనత్త పిల్లలు మేమందరం ఉమ్మడి ఉండేది. వాళ్ళు ఎందుకు వచ్చి తింటారు ఎందుకు అనేది మాకు రాలేదు. చాలా చాలా మా ఇంట్లో ఇప్పుడు మా అత్తమ్మ కాడ నుండి మేము వేరే ఇల్లు కట్టుకున్నాక మా మేనత్త కొడుకు వాళ్ళ టీచర్ జాబ్ అన్నట్టు తనకు ఒక రూమ్ కేటాయించిన పేరు సుబ్బారావు అయితే మేము సుబ్బన్న అని పిలుస్తాం మేనత్త కొడుకుని. కానీ నాకు ఎవరు ఏంది అనేది కాదు, మేము చాలా భయపడే వాళ్ళం. ఎటు ఎటు వచ్చినా మా అమ్మ మా సుబ్బన్నకు ఫిర్యాదు చేస్తుందని భయపడేవాళ్ళం. ఆ తర్వాత మళ్ళీ మా అదే స్థితి మా పెద్ద అన్నయ్యకు ఇప్పటిదాకా కూడా మా పెద్ద అన్నయ్యకు మేము భయపడతాము. అంటే అమ్మ విషయంలో ఏదన్నా ఉంటే మాట్లాడచ్చు కానీ భయం భయమే అట్లా ఉంటుంది. ఇవాళ నాకు సంతోషం అనిపించింది. రక్త సంబంధం అనేది ఎప్పటికీ ఎటు పోదు. మనం ప్రేమ తప్ప ఎవరు ఏమి ఇవ్వాలనేది కాదు. ప్రేమ అభిమానాలు మనకు ఆపద వచ్చినప్పుడు ఎట్లున్నారనేది అడిగితే చాలు. మనిషికి కావాల్సింది అదే. నేనైతే అదే అనుకుంటా. ఎన్ని లక్షలున్న కోట్లున్న మనతోటి ఏమీ రాదు, ప్రేమాభిమానాలు తప్ప. మా నాన్న చేసిన దానికి, చూసిన దానికి మాత్రం ఇవాళ నాకు చాలా సంతోషం అనిపించింది. నువ్వు రావే, రాగానే వరంగల్ దిగ్గానే నేను కార్లో తీసుకుపోతా అంటే నాకు అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. తను తీసుకుపోకపోయినా పర్వాలేదు, తీసుకుపోయినంత ఫీల్ అయిపోయినా నేను. ఓకేనండి, రక్త సంబంధం అంటే ఈ విధంగా ఉంటుంది. నాకు ఎవరైనా ఒకటే, అత్త తరపు తల్లి తరపు ఇవన్నీ ఉండవు, అమ్మ తరపు అనేది కాదు. కాకపోతే నాన్న తరపు వాళ్ళతో మాకు అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళు పెరిగిలు కాబట్టి నాకు సంతోషం అనిపిస్తుంది. అట్లా నేను అందరినీ వేరే దృష్టితో చూడం, మేము అందరూ ఒకటే. నేను అట్లనే పెరిగినా ఇప్పటికీ అట్లనే ఉంటాను కాబట్టి నేను ఎవరు నన్ను వేరే ఎవరేమన్నా అనుకోని నేనైతే నాలాగానే ఉంటాను. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.